ఆస్పరి మండల ఎంపీపీగా పనిచేసినటువంటి చిరుమానదొడ్డి సుంకర రామాంజనేయుల గారితో leader media face to face.
నమస్తే.
నమస్తే.
చెప్పండి, మీరు చిరమన్దొడ్డి గ్రామానికి మీ సేవలు కావచ్చు, మీరు సర్పంచ్గా పనిచేసిన విధానం కావచ్చు, అక్కడ మరి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఒక ZPTCగా పోటీ చేసి ఓడిపోవటం జరిగింది. మరి ఎంపీపీగా కూడా మీ సేవలు ఇక్కడ అందించారు. మరి మీ ప్రాపర్ చిరమనదొడ్డేనా?
చిరుమందొడ్డి.
ఓకే, అంటే మీ ఫ్యామిలీ మొత్తం వ్యవసాయ కుటుంబమేనా?
వ్యవసాయ కుటుంబం.
మీ ఫాదర్ వీళ్ళు?
మా ఫాదర్ కూడా వ్యవసాయం చేసేవాడు. పొలిటికల్లో ఎక్కువ లేదు, రాజకీయాల్లో. మా నాన్న వ్యవసాయమే, మా అమ్మ కూడా వ్యవసాయమే.
ఓకే. ఓకే.
మా నాన్న కూడా ఏం పొలిటికల్ లేదు.
ఓకే.
నేను మాత్రమే.
మీ నాన్న పేరు?
సుంకన్న.
మీ అమ్మ పేరు?
నాగమ్మ.
నాగమ్మ. ఓకే, మొత్తానికి వీళ్ళు వ్యవసాయ కుటుంబ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు.
ఓకే.
మీరు ఎంతమంది వాళ్ళకి సంతానం, మీ అమ్మ నాన్న వాళ్ళకి?
ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
ఓకే, మొత్తం మ్యారీడ్?
అందరు మ్యారీడ్.
ఓకే, ఇప్పుడు మీ బ్రదర్ మీరు ఇక్కడ.
మా తమ్ముడు ఒకరున్నారు, నేను.
ఏం పేరు మీ బ్రదర్ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. ఏం చేస్తుంటారు ఆయన?
వ్యవసాయమే చేస్తాను.
వ్యవసాయమే చేస్తాడు. మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది?
మొత్తం 30 ఎకరాలు ఉంది.
30 ఎకరాలు.
30 ఎకరాలు ఉంది. తలాకు 15 15. తోటలు ఉన్నాయి, 4 బోర్లు ఉన్నాయి.
ఓకే. ఓకే, అంటే మీ ఫాదర్ సంపాదించిన ఆస్తేనా?
అంతా ఫాదర్ సంపాదించిన.
మీరు ఏదైనా?
మేమేం సంపాదించలే.
ఓకే, భూమి
భూమి ఏం సంపాదించలే, ఇదే తప్ప ఇంకా తిరగడము తిరగడము తప్ప ఏం సంపాదన అనేది లేదు.
ఓకే. ఓకే.
పెద్దలు సంపాదించిన ఆస్తులే.
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయినా, degree fail.
Inter pass.
Inter
Okay, degree చదవలేదా?
డిస్కంటిన్యూ.
డిస్కంటిన్యూ చేశారా?
డిస్కంటిన్యూ చేసిన.
ఓకే, మరి మీరు చదువుకొని తర్వాత ఏం చేసేవాళ్ళు ఇక్కడ?
నేను ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే అప్పుడు మా గ్రామంలోన బీసీ రావడం వల్ల పొలిటికల్గా వాళ్ళు అప్పుడు నన్ను
ఎన్నుకోవడం జరిగిందా?
ఎన్నుకోవడం జరిగింది.
ఓకే. అలా ఎలా అంటే మీ ఒక విలేజ్ అయిన తర్వాత చాలా ఫ్యామిలీస్ ఉంటాయి, మిమ్మల్ని ఎంచుకోవటానికి కారణం ఏంటి?
అంటే వీళ్ళు కుటుంబాలు అయితే మంచివి, వీళ్ళైతే బాగుంటుందని ఉద్దేశంతో వాళ్ళు నన్ను ఆ రోజు ఎన్నుకోవడం జరిగింది.
ఓకే. మీ ఇంటి పేరు ఏం పేరు?
మా వాళ్ళు వచ్చి సుంకర రామాంజనేయులు మా ఊర్లో సుంకరోళ్ళు అంటే మేము అని.
సుంకర రామాంజనేయులు అనే ఉంది. ఓకే. మీ ఇంటి పేరు సుంకర, అందుకే సుంకర రామాంజనేయులు అంటుంటారు.
సుంకర,
ఓకే. మరి రాజకీయంగా ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్గా సర్పంచ్గా ఓడిపోయారా?
ఓడిపోయాను.
ఫస్ట్గా స్టార్టింగ్ తర్వాత ఓకే.
ఫస్ట్ ఓడిపోయాడు ఓడిపోవడం జరిగింది.
నెక్స్ట్
గెలవడం జరిగింది.
ఏ సంవత్సరంలో మళ్ళీ?
2006లో గెలవడం జరిగింది.
ఓకే. ఫస్ట్ స్టార్టింగే ఎలక్షన్కి పోయిన తర్వాత మీరు ఓటమిని చవి చూశారు అక్కడ.
చూసాం.
మరి నెక్స్ట్ మరి ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ సర్పంచ్గా పోటీ చేశారు. ఎందుకు ఓటమి తర్వాత ఇంకెందుకులే మనకు రాజకీయం అనుకోలేదా?
అనుకున్నాను. అప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ ఫస్ట్ ఇయర్లోన అనుకున్నాను. కానీ నా వెనకుండే వాళ్ళంతా మరి రామాయణ ఓడిపోయాడు, గెలిపించాలని కంకణం కట్టుకొని మనం ప్రజలకి సేవ చేయాలా, ఏదో ఒకటి నాకు గుర్తుండాలా, ఓడిపోయినాము దీంట్లోకి రాకూడదు అనుకున్నాను.
ఓకే.
మరి వచ్చినాను, మరి నిరాశ కూడా అయినా, ఎందుకు ఈ పొలిటికల్ ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా మనం అనుకున్నాను. కానీ ఆ రాజకీయం వదలలేదు కాబట్టి నేను ఫస్ట్ టీడీపీగానే ఉన్నాను.
ఓకే.
తర్వాత మన జయరామన్న వచ్చిన తర్వాత జయరామ్ అయినాక పోవడం జరిగింది.
స్టార్టింగ్ టీడీపీ సర్పంచే మీరు?
టీడీపీ సర్పంచ్.
ఓకే. విన్ అయిన తర్వాత ఎప్పుడైతే గుమ్మనూరు జయరామ్ గారు వచ్చారో అప్పుడు వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవ్వడం జరిగిందా?
విన్ అయిన తర్వాత ఆయన పిఆర్పికి వెళ్ళిపోయాడు. పిఆర్పికి ఆయన ఎటు పోతే అటు ఆ విధంగా రావడం జరిగింది.
పిఆర్పి నుంచే ఉన్నారు అట్లయితే.
2006లో అన్నకి 2009లో టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా అన్న వెనక్కి పోవడం జరిగింది.
ఓకే. బంధువులేనా ఏమన్నా?
బంధువులే అంటే కొద్ది బంధుత్వం.
మీకు రిలేటివ్స్.
నా భార్య అంటే ఎద్దలదొడ్డి నుంచి మాకు కొద్ది రిలేషన్ కలుస్తుంది మా భార్య నుంచి.
ఓకే. ఎలా ఉంది మరి ఇంతకుముందు ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు కావచ్చు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కావచ్చు, మా ఆయనతో మీ సుంకర రామాంజనేయులకు మీ అనుబంధం ఎలా ఉండేది?
చాలా. ఆయన నుంచి నా లైఫ్ కూడా ఈ పొద్దు ఎంపీపీ కావడం కూడా ఆయనే కారణము.
ఓకే.
ఆయనే నిలబెట్టడం, ZPTC అయితేనేమో ఆయనే ఇవ్వడం జరిగింది.
ఓకే.
మండల కన్వీనర్ కూడా నేను చేయడం కూడా ఆస్పరి మండల కన్వీనర్ వైఎస్ఆర్సీపీ కూడా చేయడము, ఆయన ఇవ్వడము.
జెడ్పీటీసీగా ఎప్పుడు పోటీ చేశారు మీరు?
2014లో చేయడం.
2014లో పోటీ చేశారు. మీకు పోటీకి ఎవరు ఉన్నారు అప్పుడు?
కప్పట్రాళ్ల బుజ్జమ్మ.
కప్పట్రాళ్ల బుజ్జమ్మకు మీరు పోటీ, సుంకర రామాంజనేయులు గారు ఓడిపోవటం జరిగింది.
ఓడిపోవడం.
ఓకే. కప్పట్రాళ్ల బుజ్జమ్మ గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు సుంకర రామాంజనేయులు?
అక్క అంటే అక్క కూడా పరిచయమే, విఆర్పిఎస్ నుంచి అప్పుడు వాల్మీకి సంఘాలుగా ఉండేటప్పుడు కూడా పరిచయమే.
ఓకే.
అక్క కూడా అడిగింది ZPTC, తమ్ముడు నేను పోటీ చేస్తున్నాను తమ్ముడు అంటే, అక్క పార్టీ నుంచి నాకు టికెట్ వచ్చింది, మీ పార్టీ నుంచి మీకు టికెట్ వచ్చింది, ఎవరు చేసినా ఒకటే కదా అని ఆ స్థానంలో నేను లేకపోయినా వేరే వాళ్ళైనా పార్టీలో నిలబడతారు అని చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
ఆమె కూడా ఒక అక్కగా వస్తుంది, నాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇస్తారు, నువ్వు ఎందుకు చేస్తావు అంటే అలా కాదులేక మనకు అన్న ఇచ్చినాడు కాబట్టి మేము నిలబడుతున్నాం అని కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
సర్లే తమ్ముడు ఎవరైనా ఒకటేలే అని ఆమె కూడా ఒప్పుకోవడం జరిగింది.
ఓకే. ఆలూరు అంటేనే గుమ్మనూరు జయరాం అనే ఒక బ్రాండ్ ఇక్కడ ఉండిపోయింది ఒకప్పుడు. అలాంటి టైంలోనే మీరు గుమ్మనూరు జయరాం అండదండలతో ఇక్కడ అన్ని రకాలుగా మండల స్థాయిలో కూడా పనిచేశారు ఇక్కడ. మరి గుమ్మనూరు జయరాం గారికి లాస్ట్లో వైఎస్ఆర్సీపీ టికెట్ ఇక్కడ తిరస్కరించారు, రాలేదు ఆయనకి. మరి గుంటకల్ వెళ్ళిపోవడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లో మరి రామాంజనేయులు ఎక్కడ ఉన్నారు, ఏం కథ?
కానీ ఆ రోజుల్లో కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు బాధ ఉంది ఒక పార్టీ అంటే అన్నకు రాకపోవడం వల్ల పార్టీకే కట్టుబడి ఉండాల్సి వచ్చింది.
ఓకే.
ఆ రోజుల్లో కొంతమంది అన్నారు మరి జయరాం వెనక్కి ఎందుకు పోలేదని, కానీ మాకు ఒక పదవి ఉన్నందుకు నిలబడిపోయారు. కానీ ఎప్పుడు అభిమానం అంటూ గుమ్మనూరు జయరాం అనే అభిమానం నాకు.
ఓకే.
ఇప్పటికీ ఎప్పటికీ మాకు జయరాం అన్న అంటేనే ఇష్టము, ఇష్టమైన వ్యక్తి. మనకి ఈరోజు ఒక ఎంపీపీ పదవి వచ్చిందంటే కూడా ఆయన కూడా కారణము.
ఓకే.
అలాగే ఒక పార్టీ కూడా ఉంది కాబట్టి ఆ రోజుల్లో పార్టీ టికెట్ అన్న ఉన్నందుకే కదా మనకు పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈడు కూడా ఎక్కువ పోటీ అడిగినారు, కానీ మన అన్న ప్రేమతో ఆ రోజు ZPTC ఓడిపోయినాడు, రామాంజనికే ఇవ్వాలా ఖచ్చితంగా అని ఆ విధంగా ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే.
అలాగే మండలంలో ఇంకా గుర్తింపు రావాలంటే ఏం చేయాలంటే ఒక మండల కన్వీనర్ ఇస్తే 33 గ్రామాలు కూడా తెలుస్తాయి రామాంజన్ అంటే ఏమి అనేది. కానీ ఆ రోజుల్లో మండల కన్వీనర్ వల్లన్న అంటే కూడా ఇవ్వడం జరిగింది. లాస్ట్ సర్పంచ్, ఎంపీపీ, ఈరోజు మండల కన్వీనర్ 3 పదవులు నా దగ్గర ఉన్నాయన్న అంటే లేదు ఉండు అంటని చెప్పి, లేదు లేదన్నా నేను ఉండలేనంటే అప్పుడు పెద్దయ్యకి ఇవ్వడం కూడా నువ్వు ఎవరిని పెడితే వాళ్ళు ఇవ్వడానికి అన్న ఒప్పుకోవడం జరిగింది. అలాగే బిల్లేకల పెద్దయ్య గారిని అన్న సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది.
ఓకే. మరి ఆయన గుమ్మనూరు జయరాం గారు గుంటకల్కి వెళ్ళి మరి టీడీపీ టికెట్ తీసుకొచ్చుకొని ఆయన ఎమ్మెల్యేగా విన్ అవటం జరిగింది అక్కడ. విన్ అయిన తర్వాత మళ్ళీ ఏమైనా కలిశారా?
అంటే కలిసామంటే కలిసినాము.
గుంతకల్ ఎమ్మెల్యే, ఆలూరు ఎమ్మెల్యే కాదు, గుంతకల్ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఏమైనా కలిసి మాట్లాడటం జరిగిందా?
అంటే రాజకీయాలు కానీ ఏమి మాట్లాడలేదు. ఇప్పుడు మన ఆలూరుకి టికెట్ రాకపోవడం చాలా బాధాకరమే.
ఉమ్,
కానీ ఈరోజు రెండు రకాలు ఉంది అది.
ఉమ్,
ఈరోజు పార్టీ పరంగా ఒకవేళ వైఎస్ఆర్సీపీ చేసింటే కూడా ఇక్కడ అంటే మేము మంచి చేసినామో చెడు చేసినామో కానీ అన్న కోసమే, అన్నకి మంచి జరిగిందనే అనుకుంటున్నాం అని నేను అనుకుంటున్నా.
ఉమ్. ఓకే
మరి అందరని కాదు, నేను అనుకుంటున్నా. ఈరోజు మేము ఇట్లా ఉండడం వల్ల అన్న కొంతమంది పార్టీ టికెట్ ఇవ్వలేదంటే ఆయన అదృష్టం రాసుకొచ్చినాడు.
ఓకే
అంటే ఎక్కడ పోయినా గెలిచాలా. ఈరోజు ఇక్కడ చేసింటే మరి ఏ విధంగా ఉంటుందో తెలియదు కానీ మరి అక్కడ పోయి గెలవడం అంటే చాలా అదృష్టం.
ఓకే ఓకే. మరి సుంకర రామాంజనేయులు గారు సినిమాలు చూస్తారా?
సినిమాలు చూస్తుంటా.
ఎవరికైనా అభిమానా సుంకర రామాంజనేయులు?
<laughs> బాలకృష్ణ అంటే ఎక్కువ ఇష్టం.
బాలకృష్ణ రిలీజ్ పిక్చర్లో వెళ్తుంటారా, చూస్తుంటారా ఇప్పటికి కూడా?
ఓకే, చూస్తుంటాం ఇప్పటికీ.
ఉమ్,
ఫస్ట్ నుంచి ఒక 5వ తరగతి నుంచి కూడా బాలకృష్ణ అంటేనే ఎక్కువ ఇష్టం.
ఆ,
ఇప్పటికి కూడా బాలకృష్ణ అంటేనే, సినిమాలు అంటేనే ఇష్టం.
ఓకే. రిలీజ్ పిక్చర్లకి వెళ్ళిపోతారా?
పోతుంటా.
ఓకే. అంటే ఏదైనా బాలకృష్ణ సినిమాలు చూసి ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏదైనా ఉన్నాయా?
అంటే లెజెండ్ అట్లాంటివి వచ్చినప్పుడు మనకు కూడా అట్లా అనిపిస్తుంటుంది అనమాట.
<laughs> ఓకే. ఆ. ఏ, ఓకే. మరి ఇప్పుడు మరి ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం పడిపోయింది, 11 సీట్లకు పరిమితమైంది. మరి మీరు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతున్నారా?
వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాము.
ఉమ్,
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మరి పార్టీ లేకపోయినా ఒక ఎంపీపీగా ఉన్నాం కాబట్టి పార్టీ కట్టుబడి ఉండాలని ఉద్దేశంతో ఈ విధంగా ఉన్నాం.
ఓకే. మరి ఇక్కడ మీ గ్రామానికి కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదో సుంకర రామాంజనేయులు గారికి టీడీపీ వాళ్ళు పిలిచి 10 లక్షల రూపాయలు ఫండ్ గ్రాంట్ ఇచ్చారని కూడా ఏదో ఒక చిన్న అపోహ వస్తుంది. దీని గురించి ఏమన్నా?
అంటే 10 లక్షలు గ్రాంట్లు ఇచ్చారనేది నిజమే. ఎన్ఆర్జీఎస్ గ్రాంటు ఒక మండల అధ్యక్షుడు కాబట్టి మండల తీర్మానాలు ఉంటాయి కాబట్టి మా గ్రామంలో టీడీపీ వాళ్ళు కూడా అనుకూలంగా ఉన్నాం కాబట్టి మరి అక్కడ ఉన్న వ్యక్తులు కూడా మనకి అంటే మన ఇంటి అంటే ఇప్పుడు మన చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంటి దగ్గరలో ఉంటాం కాబట్టి గ్రామాల్లో పెద్ద పార్టీలు ఇది ఉండదు, మనుషులు బట్టి పోతారు కాబట్టి మనకి టీడీపీ అన్నా వైసీపీ అన్నా కాదు, మనుషులు వ్యక్తిగతంగా మేమంతా మాట్లాడి ఈ విధంగా ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ వర్క్లు అయితే 10 లక్షలు వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
మరి ఇప్పుడు 20 లక్షల దాకా మనమంతా టీడీపీ వాళ్ళు అనుకోకుండా మన గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకి నేను ప్రోత్సహిస్తున్నాను.
ఓకే. గ్రామ స్థాయిలో ఎలాంటి పార్టీలు లేక తావు లేకుండా.
గ్రామ స్థాయి లేకోకుండా తావు లేకుండా గ్రామంలో మన గ్రామం కాబట్టి మన గ్రామానికి అందరూ అనుకూలంగా పనిచేద్దామనే ఉద్దేశం నాకు ఉంది, అంతే.
అదేనండి. అదేలేండి. ఓకే. మరి మీరు మండల స్థాయి వరకే ఇప్పటి వరకు చేశారు. మరి ఫ్యూచర్లో ఏదైనా ఇంకా ముందుకు ఏదైనా స్టెప్ ఆశ ఉందా ఏదన్నా నామినేటెడ్?
అలాంటివి ఏముండవు, దేవుడు రాత మన చేతుల్లో ఏముందో, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి ఏం తెలియదు కాబట్టి మనకు అలాంటివి ఏం అనుకోలేదు నేను ఇంతవరకు.
ఉమ్, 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 ఓకే.
మనకు ఆ పదవులు కావాలా ఇంకోటి కావాలా అనే వ్యక్తిని నేను కాదు.
ఉమ్,
నాకు ఇంతవరకే నేను ఏ పదవి ఆశించింది కాదు. ZPTC అయితేనేమి ఆ రోజు ZPTC దాదాపు 600 మందిలోన అన్నగారు అందరూ ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు అని ఆ మూమెంట్లోన కప్పట్రాళ్ల బొజ్జమ్మ అని వెంటనే కొంతమంది నేను వల్ల నేను వల్ల అని పోయిన టైంలో ఆ రోజు జయరామన్ ఒకటే మాట చెప్పాడు. ఆ రోజు ఆ మాటకే కట్టుబడి రామాంజనేయులు ఉంటాడంటే అట్లనే ఉండిపోయాను.
ఓకే. ఓకే, కప్పట్రాళ్ల బొజ్జమ్మ అక్కకు మరి ఇప్పుడు రీసెంట్గా వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఆమెకు పదవి వచ్చింది. మళ్ళీ దీని గురించి ఏం మాట్లాడతారు?
చాలా సంతోషం. కులపరంగా వచ్చిందంటే ఆమె కూడా ఈరోజు ఒక ZPTCగా ఆ రోజు చైర్మన్ అయ్యే కావాలా కాకపోవడం వల్ల ఈరోజు మన రాష్ట్ర వాల్మీకి చైర్మన్ ఇవ్వడం చాలా సంతోషంగాను కూడా ఉంది నాకు.
ఓకే. ఓకే, మీరు ఎలాగో వైఎస్ఆర్సీపీ ఒక మండల ఎంపీపీగా కూడా పనిచేశారు కాబట్టి ఒక హైప్లో ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ 11 సీట్లకు పరిమితమై కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయింది. దీనికి మెయిన్ రీజన్ ఏమంటారు మీరు ఒక మండల లీడర్గా?
మెయిన్ రీజన్ నా ఉద్దేశము జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు తక్కువ చేయలే, ఎక్కడ ఏం చేయలే. ఒక వాలంటీర్ వ్యవస్థ నుంచే ఈ కొంతమంది ఎన్నో రకాల ఊహాగానాలు అంటున్నారు, అది అబద్ధము, నాకు తెలిసి అబద్ధము. ఈ వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడైతే తీసుకొచ్చిందో ఆ రోజే ఈ వైఎస్ఆర్కి పునాదులు కదిలినట్లేదు. కార్యకర్త ఉండాలి ఫస్ట్, నెంబర్ 1. కార్యకర్త గ్రామంలో ఉంటే ఆ రోజు ఓటప్పుడు కానీ జనాలు పిలిచేది. ఆ వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఆ 10 మంది ఆ 50 ఇండ్లలో నాతోనే ఉంటారంటే అసంభవం. వాళ్ళు ఏదో పని చేయించుకుంటారు, ఆ రోజుకి అయిపోతుంది అంతే తప్ప ప్రతి గ్రామంలో ప్రతి పార్టీ ఏ పార్టీ అయినా సరే కార్యకర్త గట్టిగా, కార్యకర్త ఉంటేనే ఆ గ్రామంలో నా పార్టీ బలపడుతుందని నా అభిప్రాయం అంతే.
రైట్. ఓకే, ఇప్పుడున్న యూత్కు సుంకర రామాంజనేయులు గారు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
యువకులకే?
యూత్కు.
యూత్కి ఇప్పుడు ఏమంటామంటే నా ఏజ్ వచ్చేసి 47, నేను కూడా యూత్ కాబట్టి పిల్లల్లో బాగా కలిసిపోతా. నాకు ఒక హోదా ఉంది, ఒక సర్పంచ్ కదా, ఒక ఎంపీపీ కదా అనే భావన ఎక్కడ లేదు నా దగ్గర.
ఓకే.
ఎవరు పిలిచినా పార్టీలు అతీతంగా ఎవరు మాట్లాడినా అనేది ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకుండా ఎవరు పలకరించినా పలకరించడానికి సిద్ధంగా ఉంటాను నేను.
ఓకే.
నాకు పార్టీలతో అవసరం లేదు. అది పార్టీ ఎప్పుడు వస్తుంది? ఎలక్షన్ మూమెంట్ మాత్రమే వాడాలి. ప్రతిసారి పార్టీ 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 అన్నోళ్ళు ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారు? పార్టీలతో అవసరం లేదు. మనం ఆ గ్రామానికి ఏదైనా అవసరపడితే తప్పదు, అందరితో కాల్చాలి. పార్టీ ఆ రోజు పార్టీ ఎలక్షన్ మూమెంట్ మాత్రమే వాడుకోవాలి. ఆ రోజు మనం ఓటు శాతం చూపించాలి, ఆ రోజు మన డెవలప్మెంట్ చూపించాలి. ఈ మనిషి ఉంటే ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అని చెప్పడానికి మాత్రమే పనికొస్తుంది. కార్యకర్త ఖచ్చితంగా ఉండాలి ప్రతి పార్టీలో అనేది నా అభిప్రాయం.
ఓకే, మరి ఇప్పుడు మీరు సుంకర రామాంజనేయులు గారు, మీ లక్ష్యం ఏంటి?
నా లక్ష్యం ఏమిటంటే, ఇంతకంటే దేవుడిచ్చిన వరం ఏమంటే, మా గ్రామంలో 4 సార్లు సర్పంచ్గా పోటీ చేసి, మరి ఒక ZPTC చేసి, మరి ఎంపీపీగా వచ్చి మండల కన్వీనర్ చేసి ఇన్ని చేసినాను. ఇంతకంటే కావాల్సింది ఏముంది? నెక్స్ట్ గవర్నమెంట్లు ఏ వస్తాయనేది మనకు ముఖ్యం కాదు. మనకి రాత ఏ విధంగా ఉన్నదంటే ఆ విధంగా మనకు రాత రాసి పెట్టింటే దేవుడు ఎక్కడ తీసుకోవాలో అక్కడ తీసుకొని పోయి కూర్చోపెడతాడు, అంతే.
అంతే అంటారా? ఓకే, అంటే మీకంటూ ఒక గురి లేదా?
గురి అనేది ఏం లేదు. మనకు పైన ఉన్న నాయకుడు గట్టి వాడు ఉంటే మనం తీసుకోవడానికి రెడీగా ఉంటారు. మనకే ఆడ ప్రేమ లేని నాయకుడు ఉన్నప్పుడు కింద వాడు ఎంత చేస్తే ఏమొస్తుంది?
ఓకే,
నా అభిప్రాయం అంతే.
రైట్. మరి మీరు ప్రతి ఎలక్షన్కి ఫామ్లెట్లు కొట్టిస్తారంట, మరి వాటిని ఫోటో ఫ్రేమ్లు కూడా కట్టి ఇంట్లో పెట్టుకున్నారంట ఒక ఫోటో మాదిరిగా గుర్తింపు కోసం. మరి వాటిని చూసేద్దామా పోయి?
Okay, thank you.
Right, thank you. ఎలక్షన్కి పోటీ చేసే టైంలో మనం ప్రజలకు పంచడానికి ఫామ్లెట్లు తయారు చేస్తాము. మరి ఆయన ఏ టైంలో పోటీ చేశాడో అదే ఫామ్లెట్లను ఫోటో ఫ్రేమ్ చేసి ఆయన మరి హౌస్లో వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. మరి ఒకసారి చూసుకోవచ్చు మనము ప్రతి ఫామ్లెట్ను. మరి ఆయన్నే అడిగి తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పండి, మరి ఇది మీరు పోటీ చేసిన ప్రతిసారి మీరు పంచే ఫామ్లెట్ను ఒక ఫోటో ఫ్రేమ్గా ఇక్కడ పెట్టుకున్నారు, దాని గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు.
నమస్తే. నేను ఫస్ట్ టైం 2001లో సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది.
ఓకే,
మరి అప్పుడు ఓడిపోవడం కూడా జరిగింది. అలాగే 2006లో కూడా పోటీ చేశాను, ఓడిపోవడం జరిగింది.
2001లో పోటీ చేశారు, ఓడిపోవడం జరిగిందా? అప్పుడు ఏది గుర్తొచ్చింది మీకు?
Carrom board
carrom board అది. ఓకే, 2001లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది.
ఓడిపోవడం జరిగింది.
ఓకే, దాన్ని కూడా అలానే జాగ్రత్తగా ఫోటో ఫ్రేమ్ చేసి పెట్టుకున్నారు గుర్తింపుగా.
గుర్తింపుగా.
ఓకే, ఎలా అనిపించింది అంటే మీరు ఇలా ఫోటో ఫ్రేమ్ తయారు చేయాలని మీకు ఎలా అనిపించింది?
నాకు ఎలా అనిపించింది అంటే, గుర్తుగా ఉండాలని నా కోరిక.
ఓకే,
అంటే ఓడిపోయాను కదా, మళ్ళీ నా గుర్తుగా ఉండి మరి గెలిచాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది.
2001ది తర్వాత.
2001. 2006లో మరి పోటీ చేయడం జరిగినది.
ఓకే,
2006లో అంటే 2001లోన 40 ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
రైట్.
అలాగే 2006లో మరి గ్యాస్ పొయ్యి గుర్తు రావడం జరిగింది.
2006.
2006
ఓకే, గెలిచారా 2006లో సర్పంచ్గా?
గెలిచాను. 2006లో సర్పంచ్గా 280 ఓట్ల మెజార్టీతో ఈ గ్రామంలో గెలవడం జరిగింది.
ఓకే, 2006లో.
2006లో
ఓకే, దాన్ని కూడా చాలా భద్రంగా ఫోటో ఫ్రేమ్ తయారు చేసి పెట్టారు.
చేసుకోవడం జరిగింది.
ఓటమికి సంబంధించిన ఫ్రేము మరి గెలుపుకు సంబంధించిన ఫ్రేము ఒకటే చోట పెట్టుకున్నారు. ఎలా అనిపించింది మరి?
సంతోషం అనిపించింది.
ఓకే, మరి ఆ 2006లో గెలిచిన తర్వాత మీ ఫస్ట్గా మీ విలేజ్లో ఎలాంటి సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయటం జరిగింది సర్పంచ్గా మీరు?
సర్పంచ్గా సీసీ రోడ్లు అయితేనేమి, మరి సచివాలయం అయితేనేమి, పంచాయతీ కార్యాలయం అయితేనేమి, రోడ్లు అయితేనేమి, మరి బీటీ రోడ్డు అయితేనేమి, ఇలాంటివి కార్యక్రమంలో 2006లో ఎక్కువ నేను వాటర్ షెడ్ కానీ ఈ విధంగా ఎక్కువ మా గ్రామంలో సీసీ రోడ్లు అన్నీ చేయడం నా సంతోషంగా చేయడం జరిగింది ప్రజలు 2006లో.
ఓకే. ఓకే. 2006లో. Okay. CC roads first start చేశారు. ఓకే.
సీసీ రోడ్లు, స్కూల్స్ అన్నీ చేయడం జరిగింది.
2000 తర్వాత తర్వాత మరి
2013లో మరి పోటీ చేయడం జరిగింది.
2013.
13.
ఓకే.
అప్పుడు బీసీ లేడీస్ రావడం వల్ల మరి 2013 మా భార్య పోటీ చేయడం జరిగింది.
మీకు ఉంగరం గుర్తొచ్చింది, దాన్ని కూడా మీరు ఫోటో ఫ్రేమ్ తయారు చేసి పెట్టడం జరిగింది. అప్పుడు 2013లో కూడా గెలిచారా?
ఓడిపోవడం జరిగింది.
2013.
13లో.
ఓకే.
2013లో కూడా ఓడిపోవడం జరిగింది. 80 ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం, 80 ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
ఓకే. తర్వాత 2014.
2014లో జెడ్పీటీసీగా మరి జయరామన్న గారు నీవే ఉండాలని ఆస్పరి మండలంలో ZPTC అభ్యర్థిగా మా భార్య నిలబెట్టడం జరిగింది.
ఓకే. వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున.
వైఎస్ఆర్సీపీ.
ఓకే. గెలిచారా?
లేదు, ఓడిపోవడం జరిగింది.
జెడ్పీటీసీగా. ఓకే.
జెడ్పీటీసీగా ఓడిపోవడం జరిగింది.
ఓకే. 2014.
2014లో జెడ్పీటీసీగా ఓడిపోయడం జరిగింది.
తర్వాత 2021
2021 మరి సర్పంచ్గా మా అమ్మ పోటీ చేయడం జరిగింది.
ఇక్కడ.
మరి లేడీస్ రావడం వల్ల మా అమ్మ పోటీ చేయడం జరిగింది.
ఓకే.
289 ఓట్లతో గెలవడం జరిగింది.
రైట్. 3 times.
3 times.
3 times Chiramandoddi గ్రామంలో సర్పంచ్గా మీరు.
2 సార్లు ఒక ఎంపీటీసీకి గాను జరగడం జరిగింది.
ఓకే. అంటే 3 టైమ్స్ మీరు ఇక్కడ చిరమానదొడ్డి గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్గా నెగ్గారు. మరి ఈ మూడు సార్లు 3 టైమ్స్లో ఎటువంటి వర్క్స్ చేశారు? అంటే మీకు నచ్చిన వర్క్స్, మీకు గుర్తుండిపోయే వర్క్స్ ఇక్కడ.
నాకు నచ్చిన చిరుమందూరులో గుర్తుండిపోయేవంటే పంచాయతీ కార్యాలయం అయితేనేమి, తార్ రోడ్డు అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, ఇప్పుడున్న సంప్ అయితేనేమి, ఇలాంటి స్థిరస్థాయిగా ఉండే పనులు చేపట్టడం జరిగింది ఇప్పటి వరకు.
ఓకే. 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 ఇప్పుడు వరకు 3 టైమ్స్లో ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా మీ విలేజ్లో?
3 టైమ్స్ ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా ఇప్పుడు ఒక ఎంపీపీగా ఒక సర్పంచ్గా ఉండి మా ఊరు నీటి సమస్య ఎక్కువ కొరత ఉంది. దానివల్ల ఒక సంపు 10 లక్షలతో సంపు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడన్నా నీళ్ళు దాహం తీరుస్తానని నా కోరిక ఉంది, అది తీర్చాలని నా కోరిక ఉంది ఇప్పుడు కూడా.
ఇప్పుడు కూడా ఎలా మీరు ఒక రకంగా చూసుకుంటే వైఎస్ఆర్సిపి ఎంపీపీగా పనిచేశారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి 10 లక్షల వరకు మీకు పిలిచి ఇచ్చారని ఒక అపోహ ఉంది. దీన్ని ఎలా మాట్లాడతారు?
అది కాదు, మండల ఎంపీపీ కాబట్టి మన గ్రాంట్ అనేది ఉంటుంది కాబట్టి మా గ్రామానికి ఒక ఎంపీపీ ఉండి నీళ్ళు తీర్చలేనని అనుకుంటారు. రేపు పొద్దున్న ఒక ఎంపీపీ సర్పంచ్ అయి నీళ్ళు చాలా ఇబ్బంది ఉందంటే కనీసం 3 రోజులకి 4 రోజులు వారానికి ఒక్కసారి వచ్చినా ఆ సంపు నింపుకుంటే ఊరికి నీళ్లు అందించడం జరుగుతుందని. ఇప్పుడు వర్షాలు రావడం లేదు కాబట్టి ఆ బోర్లు ఇంకిపోయినా దాదాపు అంటే 8 బోర్లు వేయడం జరిగింది. నేను ఒక సర్పంచ్గా ఉండి ఎక్కడ వేయకోకుండా మండలంలో నా ఊర్లోనే ఒక 8 బోర్లు వేసిన. 8 బోర్లు వేసినా 800 వేసినా కూడా నీళ్ళు ఒక వారము 2 రోజులు ఆడడం వెళ్ళిపోవడం.
800 అడుగులు వేసిన.
వేసిన.
ఓకే.
వేసిన అట్లా 6 బోర్లు వేసిన గ్రామంలో. 8 వేసిన కాళ్ళ నీళ్ళు రాలే. పాత బోర్లతో ఇప్పుడు మోటార్లు అదే పంచాయతీలో వేస్తామా కాలిపోవడము లేకుంటే ఇది అయిపోవడము, నీళ్ళు అడగంటిపోయినాయి కాబట్టి ఇప్పుడు నీళ్ళు అనేది చాలా ఇబ్బంది ఉంది. నానాతనపల్లి చెరువు నీళ్ళతోనే ఈరోజు చిరుమానదొడ్డి ఒక సర్పంచ్గా ఎంపీపీగా ఉంటూ కూడా మా గ్రామానికి నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరి వర్షాలు సమృద్ధిగా పడితే తప్ప మా గ్రామంలో నీటి తీర్చలేదు.